పాత తేడా ఉండదు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా బుల్లెట్ దిగుతుందా లేదా పని చేసే వారికి గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా ప్రామిస్ చేసి చెప్తా ఉన్నా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్లదని చెప్పుమని ఒక మెసేజ్ ఇవ్వడం మీకు ఇవ్వమని చెప్పాడు ఓట్లు ఏ విధంగా పడతాయో ఈ నిజాంపేట్ మండలి నుంచి గుర్తింపు కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి నా ప్రియమైన సోదర సోదరు తెలియజేస్తా ఉన్నా ఒకటి గుర్తుంచుకోవాలి పార్టీ కష్టకాలంలో పది సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డా కూడా పార్టీని విడకుంటున్న వారికి హాట్సాప్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మరి అదేవిధంగా కొత్తగా పాతగా లేకుండా కొత్తగా వచ్చినా పాతగొచ్చిన వారి కంటే ఎక్కువ పని చేసి చూపించండి తప్పకుండా మీకు కూడా మీ గుర్తింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల ప్రకారం నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో కొత్త డివిజన్ కమిటీస్ ఏ వేసినా కూడా దాన్ని రద్దు చేయబడుతుంది ఇవన్నీ కూడా ఓన్లీ మన కాన్స్టిట్యెన్సీ ఇన్ఛార్జ్ పెద్దల గౌరవనీలో మా కుల హన్మంత్ అన్న సమక్షంలో అదేవిధంగా కాన్స్టిట్యెన్సీ అబ్జర్వర్గా విచ్చేసిన సోదరిమణి శోభారాణి గారి ఆధ్వర్యంలో అన్ని కమిటీస్ను అన్ని సమన్వయ కమిటీస్లో వేయబోతూ ఉన్నారో అందరిని అకామిడేట్ చేస్తారు పని చేయండి పని చేసిన తర్వాత ఎవరైతే బ్రహ్మాండంగా పనిచేస్తారో ప్రతి బూత్ బై ఈరోజు చెక్ చేయబడుతుంది ఏ బూత్ బూత్లో ఏ విధంగా వస్తే తప్పకుండా వారికి అదే విధంగా గుర్తింపు ఉంటుంది మరి ఇంకొకటి నేను పైసలకు వ్యతిరేకంగా పోరాడదలుచుకున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకున్నాను ఈ డబ్బులమయం చేసేందంటే కష్టపడే వారికి గుర్తింపు లేకుండా పోతా ఉంది టైంకి వస్తూ ఉన్నారు డబ్బులు ఇచ్చి కార్పొరేటర్ సీట్లు కౌన్సిలర్ సీట్లు రాజ్యసభ మెంబర్లు అదేవిధంగా ఎమ్మెల్సీలు కొనుగోలు అయిపోయింది అంటే గత ప్రభుత్వంలో సిస్టంలో మార్పు రావాలి కష్టపడే వారికి గుర్తింపు రావాలనే ఉద్దేశంతో నేను ఫుల్ ఫ్లెడ్జ్గా మీ అందరి తరఫున పోరాడతాను డబ్బులకు ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా ప్రామిస్ చేస్తూ ఉన్నా నా కంట తూపినంత వరకు డబ్బులకు అమ్ముడు పోయే ప్రసక్తి లేదు కాంగ్రెస్ పార్టీ అంటేనే డబ్బులకు వ్యతిరేకంగా బీదవారికి లిఫ్ట్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా డబుల్ బెడ్రూమ్ లేవు ఏమున్నాయంటే ఇంద్రాంగిల్ అంటున్నారు డబుల్ లో పది సంవత్సరాల నుంచి ఇగిస్తాం అగిస్తాం అని చెప్పి మరి అది కాకుండా ఆ డబుల్ లను పక్కకు పెట్టి దళిత బంధు బీసీ బంద్ అని చెప్పి ఊర్లో ఒక వంద కడుపుకుంటే ఒకరికి ఇచ్చింది వాళ్ళు ఎవరు తిరిగేటోళ్ళం అదేవిధంగా బీసీ బంధు కూడా మూడు వందల కడుపుకుంటే ఒక ఇద్దరికి ఇచ్చింది అంటే ఇది అన్యాయం ఈ డబ్బులు ఏమి ఇచ్చినా కూడా మన డబ్బులే అదొకసారి గ్రహించాలి నేను ఎన్నికలకు ముందుకు మాట్లాడుతుంటే హనుమంతరావు లూజ్ అయిందా ఇట్లా మాట్లాడుతున్నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు తిడుతున్నారు కేటీఆర్ గారు నేను వాస్తవాలు చెప్పిన వాస్తవాలు చెప్తే కొన్ని చేదనిపిస్తాయి కొన్ని ఎట్లుంటాయంటే వాళ్ళు తప్పు చేసినా పర్వాలేదు ఆ తప్పుని ఏది చూపించినా అని తప్పు అంటున్నారు సిస్టంలో మార్పు రావాలి ఇది డెమోక్రటిక్ కంట్రీ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే బిగ్గెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ ఇక్కడ మనం భయపడే అవసరం ఏంది డెమోక్రసీలో మాట్లాడే అధికారం లేదా ఒకరు పొరపాటు చేస్తారు తప్పు చేస్తారు ఆ తప్పు చూపించొద్దా చూపించకపోతే ఎట్లా తెలుస్తుంది మన వాళ్ళు ఉదాహరణకు చెప్పాలంటే తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎందుకంటావు ఒకరు చెప్తారా ఎందుకో ఎందుకో ఐదు వందలకు వెయ్యి రూపాయలకు మనం కొనుగోలు చేస్తున్నారు ఐదు సంవత్సరాలకు థౌజండ్ రూపీస్ ఇచ్చి కొంతమంది ఐదు వందలకే అమ్ముడు పోతున్నారు వాళ్ళ అమాయకులు వాళ్ళ మజ్బూరి తీసుకొని వీళ్ళు అండీ అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు దీన్ని మనము పులిస్తా పెట్టకపోతే రేపు సిస్టమ్కు మంచిది కాదని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం వెయ్యి రేపు రూపాయలు తీసుకుంటే ఎంత వస్తుంది మనకు రెండు రూపాయల డెబ్బై రెండు పైసలు ఫైవ్ ఇయర్స్ అంటే ఫైవ్ ఇయర్స్కు రోజుకు రెండు రెండు రూపాయల డెబ్బై రెండు పైసలు రెండు రూపాయల డెబ్బై రెండు పైసలు ఒక ఛాయ్ వస్తా అంటే ఒక ఛాయ్ ఖర్చు కూడా కాదు మన మనం కొనేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు లక్షలాది కోట్లు హైదరాబాద్లో భూములు అసైన్మెంట్ భూములు వక్ బోర్డు భూములు వక్ బోర్డు భూములు యాభై ఐదు వేల ఎకరాలను మొత్తం సహా చేసి ఎన్ఓసిలు ఇప్పించిండ్రు అసైన్మెంట్ భూములు పాస్బుక్ ఇప్పించిండ్రు బెనామీల పేర్ల మీద హైదరాబాద్లో ప్రభుత్వ భూములు ఒక ప్రగతి భవన్ ఒక సెక్రటరియట్ కట్టగానే అయిపోయిందా ఎవరి జాగిరిది మనం ట్యాక్స్ పే మన డబ్బులాంటి ఎవరు గ్రహిస్తలేరు వాళ్ళు ఏదో ఇంతకే నిస్తున్నారు అన్నారు ఒకప్పుడు మదనన్న బాధపడతాడో మరి నాకు తెలియదు ఎందుకంటే మదనకు మంచి స్నేహితుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఇలా దగ్గర తీసుకొని ఖర్చు పెట్టుకుంటుండే మదన్ ఒక వెయ్యి రూపాయలు ఇస్తావా వీళ్ళ బాటలు తెప్పిస్తావా అంటుండే అటువంటి పరిస్థితి వీళ్ళెక్కడికి పోయిన్రు ఏ స్థాయి పోయిన్రు లక్షల కోట్లకు ఎదిగినరు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు లక్షల జాగ లక్షల కోట్ల జాగలు స్వాహా చేసిండ్రు ఇవన్నీ వరకు మీకు అర్థమైందలేదు నేను మాట్లాడితే నేను లంగర్ అయిపోయినా ఇది వాస్తవాలు మాట్లాడుతున్నా నాకు భయపడే ప్రసక్తి లేదు నేను ఆల్రెడీ ఫిఫ్టీ నైన్ సిక్స్టీ ఇయర్స్కి వస్తున్నా ఇంకా పది సంవత్సరాలు బతుకుతున్నావు పదిహేను సంవత్సరాలు బతుకుతున్నావు మైనంపల్లి అనుమతురాలు అనేటువంటి ఇంట్లో ఉంటాడు పైసలకు వ్యతిరేకంగా పోరాడుతాడు ఎవరైతే డైరెక్ట్ వచ్చి రెండు వందల కోట్లు ఇచ్చి ఐదు వందల కోట్లు ఫ్రీగా హాస్పిటల్ సర్వీస్ ఇస్తాను ఫ్రీ ఇస్తా అనగానే మనం నమ్ముతున్నాం వాళ్ళకు బిజినెస్ అయిపోయింది ఒక మూడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తే వెయ్యి కోట్లు సంపాదించాలని జాగలు అని కబ్జాలు పెట్టాలా వెయ్యి కోట్లు ఇన్వెస్ట్ చేస్తే రేపు ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు అయితే సీఎం కావాలి నాకు యాభై వేల కోట్లు టార్గెట్ పెట్టుకుంటాడు మరి వీళ్ళు మంచోళ్ళ మన కోసం రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ఎన్నో కేసులు జైలు పంపించిండ్రు ఎవరు సుద్దపూసలు కాదు అన్నీ ఏంటంటే ఏదనుకుంటే అది చేస్తారు ఇలా చేస్తే ఒక్కరు కూడా మిగిలిన అందరు చేలిపోతారు అని చెప్పుడే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా